వచ్చిన అధికారులకు, మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన మున్సిపల్ స్టాఫ్ అందరికీ, మెడికల్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. సో మీ అందరికీ కూడా తెలుసు, ప్రజాపాలన ప్రజా విజయోత్సవం అనేసి కూడా మనము 1 డిసెంబర్ నుంచి 9th December వరకు కూడా పెద్ద ఎత్తున చాలా కార్యక్రమాలంతా కూడా మన జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతూ ఉంది. సో మనం ఫస్ట్ డే మనము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా విజయోత్సవాలు చేసుకోవడం జరిగింది. సో లాస్ట్ వన్ ఇయర్లో మనం ఒక 20 క్రోర్స్ వరకు కూడా ఖర్చు పెట్టి, సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా చేయడం జరిగింది. డైట్ ఛార్జెస్ కూడా మనము పెంచడం జరిగింది. సో ఏవైతే మనము ఎంప్లాయ్మెంట్ జనరేషన్స్కి DSC 2024 ద్వారా ఒక 270 మందిని అక్కడ మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా ఎవరెవరికైతే మనకి ప్రమోషన్స్ ఇవ్వాలనో వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్, టీచర్స్కి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది. సో ఎంత ఎండ ఉన్నా కానీ కూడా, సో వాళ్ళు ఎవరు కూడా ఏ విధమైన ఇది లేకుండా కూడా వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేయడం వల్లనే సో మన మున్సిపాలిటీని మనం ఇంత మంచిగా క్లీన్గా మనం పెట్టుకోవడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఏవైతే మీకు ఇష్యూస్ ఉన్నా కానీ అన్నీ కూడా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. సో మీ అందరికీ కూడా తెలుసు, ప్రభుత్వము ఆరోగ్యశ్రీని ఇంతకుముందు మనకి 5 లక్షల వరకు ఉండే ఆ లిమిట్ని కూడా ఇప్పుడు 10 లక్షలు చేయడం జరిగింది. సో ఆరోగ్యశ్రీ లిమిట్ కూడా పెంచడం జరిగింది. సో ఏమైనా మనకు ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనం అక్కడ కూడా మనము రిజాల్వ్ చేసుకోవడం జరుగుతుంది. నిన్ననే హానరబుల్ సీఎం గారు సో ఇవన్నీ ఇనాగ్రేషన్ చేసేటప్పుడు కూడా ఒకటి ప్రకటించింది. ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా లాస్ట్ వన్ ఇయర్లో సో 800 కోట్ల వరకు కూడా మేము ఖర్చు చేసినాం అనేసి నిన్న చెప్పడం జరిగింది. సో ఇంతకుముందు ఎప్పుడు కూడా అంత అన్ని వందల కోట్లు ఖర్చు చేయలేదు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా. అంటే ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ఎంత దృష్టి సారిస్తున్నది అనేసి కూడా మనకి దీని ద్వారా అర్థమవుతా ఉంది. ఈ యొక్క సదవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకొని, సో మా మెడికల్ స్టాఫ్ అందరూ కూడా ఎవరైతే వచ్చినారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో మీరు అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి మనకి వాళ్ళందరిది కూడా రక్త నమూనాలు కలెక్ట్ చేసుకోవడమే కాకుండా తర్వాత మనకి ఫాలో అప్ యాక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే కూడా వాటన్నిటిని కూడా మనము పరిష్కరించే దిశగా కూడా మనము ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో అదంతా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరు చేసిన సేవలకు మరొకసారి ప్రభుత్వం తరఫున, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ.